మాటలు రావడం లేదు. సముద్రంలో పిపిలికం లాంటి దాన్ని, అంతా సముద్రం సార్. ఆ సముద్రంలో ఒక ఇసుక రేణువును అనుకుంటున్నా నేను. ఇన్ని రోజులు నాకు బాగా తెలుసు అని అనుకున్నాను, కానీ నాకు ఏం తెలియదని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. Thank you sir, చాలా చాలా ధన్యవాదములు సార్. అమ్మ ఇస్తుంది సంస్కారం, స్నేహితులు ఇస్తారు సహకారం, సమాజం ఇస్తుంది ఉపకారం. నేను మీ అందరికీ చేస్తున్నాను ఈ సందర్భంగా నమస్కారం. Thanks అండి. ఈ స్పందన నేను ఊహించలేదు. మళ్ళీ యాదృచ్ఛికతమో ఇది కాకతాళీయమో కానీ నా 4వ బుక్ 2020 మే 1కు, సారీ మార్చి 1కు రిలీజ్ అయింది సారు చేతుల కర హస్తముల మధ్య. మళ్ళా ఈ 5వ బుక్ మార్చి 31, 2024, 4 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. మార్చి 2020 ఫస్ట్, మార్చి 2024 31, ఇది 5వ బుక్ ఉన్నది. నేను 92,000 నాకు కవితకు ఎక్కువ రాయడానికి ముఖ్య కారణం ఇప్పుడు వెంకటరమణ సార్ అన్నట్టు చందమామ, బాలమిత్ర, మా తాతయ్య పోస్ట్ మాస్టర్గా పనిచేసేదండి జగిత్యాల దగ్గర కల్లెడ గ్రామంలో. అమ్మమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళ నాన్నగారు బాలమిత్ర, బొమ్మరిల్లు, చందమామ ఆ బుక్కులు వచ్చేది. నాకు చదివేదాన్ని, జిజ్ఞాస బాగుంటుండే. అవి చదివి మళ్ళీ ఎప్పటిలాగా పెట్టేదాన్ని ఏర్పడకుండా. ఆ కవితా స్ఫూర్తి అదొకటి బాగా చదివేదాన్ని, కానీ రాయకపోదు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నాకు చిన్నగా రాశాను, కానీ అట్లనే దాచుకున్న సార్ అన్నట్టు ఎవరిని చెప్తే కొంచెం సిగ్గుపడేదాన్ని, ఎవరైనా రాస్తే ఇదేం కవిత అట్లా రాసినవి. మళ్ళీ నా అదృష్టం ఏంటంటే ఎలిగేటి రాజేంద్ర ప్రసాద్ అని జగిత్యాలలో టీచర్ ఉండేది, తన ద్వారా నేను బయటకు వచ్చాను. అప్పుడు అంతర్మదనం అనే బుక్ ద్వారా నాకు కొంచెం కవితలు రాయడం అట్లా వచ్చింది. రెండోది ఏంటంటే నాకు నానీలు అంటే ఏంటియో తెలియదు. నేను ఒక పేరు పెట్టాను మాడిశెట్టి గోపాల్ గారికి, అనంతాచార్యకు, లైఫ్ బాయ్. వాళ్ళిద్దరు ఒకరు ఎక్కడుంటే ఒకరు ఎక్కడ ఉండేది, వాళ్ళిద్దరికి ఆ పేరు నేనే పెట్టాను. వాళ్ళు అప్పుడు ఆ కవితలు రాస్తాను. నాకు 2002లో మ్యారేజ్ అయింది. అప్పుడు పరిచయం నాకు మాడిశెట్టి గోపాల్ గారు, అనంతాచార్య గారు. ఆ వాళ్ళ కవితలు చూసి నేను కూడా రాస్తాను, నేను కూడా నానీలు రాస్తాను. మా తాతయ్య సత్య మెన్నేని సాగర్ రావు గారు నాకు తాతయ్య అవుతారు. ఆ తాతయ్య గారి క్లాస్ ఫ్రెండ్. నీకు ఎట్లయితారు మీరు ఇంటి పేరు మెన్నేని, మరి విద్యాసాగర్ రావు గారు కూడా మెన్నేని అంటే తను మా తాతయ్య అవుతారు, నాన్నకు మేనమామ అవుతారు అంటే తను నా ఫ్రెండు. అయితే నువ్వు నాకు మనవరాలు, నేను నీకు తాతయ్య. అస్సలు నేను సేనాపతి సార్ గారిని అస్సలు సారు అన్నాను, తాతయ్య. నాకు నా అదృష్టం ఏంటంటే నా 3 బుక్లకు తాతయ్య గారే ముందు మాట రాస్తారు. వారికి సభాపూర్వకంగా నా పాదాభివందనాలు తెలుపుతున్నాను. సారు పరిచయం నాకు శ్యాంప్రసాద్ గారు చెప్పారు. 2010లో నేను కోరుట్లలో సూపర్వైజర్ చేసినప్పుడు సారు అక్కడ ఎంఆర్ఓ గారు చేతుండే. అన్ని ప్రతి ప్రోగ్రాంలో సార్తోని, సార్ ఎక్కడుంటే నేను అక్కడ, సార్ ఎక్కడుంటే అక్కడ. తెలంగాణ ప్రోగ్రామ్స్ అప్పుడు కూడా సార్ ఒకటి అనుకున్నారంట. నేను ఏం చెప్పానంటే ఫోన్లో ఎవరైనా ఫోన్ చేసినప్పుడు హలో అనద్దు, జై తెలంగాణ అని చెప్పాను. ఆ సార్ ఎప్పుడో విన్నారు, నేను మర్చిపోయాను. సార్ ఒకసారి కావాలనే ఫోన్ చేశారు, హలో అని. ఏంటమ్మా జై తెలంగాణ అనేది నువ్వు ఇప్పుడు హలో అంటున్నావు ఏంటి అని. అంటే అంత నేను సార్కు అమ్మ అప్పటి నుండి భయం మాట్లాడాలంటే. నాకు ఏదైనా సరే ఇట్లా రాసిన ఓకే బాగుంది. నా అదృష్టం ఏంటంటే నా 4వ బుక్ సార్కు అంకితం ఇవ్వడం నిజంగా నా అదృష్టం. అది 4 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి నేను రాయాలి రాయాలి. నేను ఎక్కువ చదువుతానండి, బుక్స్ బాగా చదువుతా. మా అమ్మ ఒకటే అంటుండే, అమ్మ నాకు బాగా స్ఫూర్తి, ఒక్కటే అన్నది, నీకు అంత రాస్తున్నావు కదా కవితలు, నీవు అంత ఉంటే నువ్వు నారాయణ రెడ్డి గారి నుండి అవార్డు తీసుకో, నువ్వు అప్పుడు నువ్వు కవితలు రాస్తావు అని ఒప్పుకుంటా అన్నది. బొమ్మకంటి కిషన్ గారి ద్వారా వారి ప్రోత్సాహంతో డాక్టర్ కె నారాయణ రెడ్డి గారి నుండి 2 సార్లు నేను అవార్డు తీసుకోవడం జరిగిందండి. ఆ సభకు మా తాతయ్య సేనాపతి గారు అధ్యక్షులు దానికి 2 సార్లు అట్లా తీసుకున్నాను. ఆ ఫోటో లామినేషన్ చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టాను. అమ్మ నువ్వు అన్నావు కదా, ఇగో నేను సాధించి చూపెట్టినాను. నాకు చాలా అంటే చాలా చదువుతాను. ఇంట్లో ఉన్న నాలెడ్జ్ నాకు బయట ఉండదు, జాబ్లో ఉండదు, ఇంట్లోనే ఒకటే దాంట్లో ఉంటాయి. నేను వృత్తిపరంగా ఏం చేసినా మా అంగన్వాడీ టీచర్లు నాకు చాలా సపోర్టు, మా పై ఆఫీసర్స్ సపోర్టు. నాకు వైరాగ్యం సార్ ఫస్ట్ నుండి ఎప్పటి నుండి పరిచయం లేరు, దాదాపు 2-3 సంవత్సరాల నుంచి పరిచయము. సార్ నాకు ఇట్లా ఉంది సారు, నాకు ఏదైనా ముందు మాట రాసేది. సార్ తాతయ్యకి ఇట్లా రాసిన అంటే నా కవితలకు మెరుగులద్దేది తాతయ్య. బాగుందమ్మా, ఇది బాగుంది, ఇట్లా చెయ్యు, ఇట్లా చెయ్యు, ఇట్లా చెయ్యు. మళ్ళా పేరు కూడా 3 బుక్లకు పేరు కూడా తనే సూచించారు. అంతర్మదనం, ఆగమనం, అక్షర దీపాలు, చైతన్య కిరణాలు, నీ రాక కోసం సారు ప్రభాకర్ సార్ సూచించారు. సారు చెప్తే బాగుంటుందమ్మా, టైటిల్ తగ్గ పేరు అని. ఇంకొకటి ఏంటంటే నాకు అది భావకవిత్వమో ఏ కవిత్వమో నాకు తెలియదు, వాస్తవంగా నాకు తెలియదు. సారు ప్రింట్ కాదు ఇచ్చినప్పుడు, అమ్మ ఇవన్నీ భావకవిత్వాలమ్మ నువ్వు ఎట్లా రాసినావు అన్నారు. సార్ భావకవిత్వం అంటే ఏంటి అంటే ఏమనుకుంటారు, ఓకే అట్లా చెప్పడం జరిగింది. నన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్న మనుమరాలు అని ప్రేమ ఆప్యాయతతో నన్ను అంత మంచిగా చూసుకున్నందుకు వారికి సదా పాదాభివందనం. అనురాధ మేడం నాకు అసలు పరిచయం లేరు. రాత్రి ఎల్లుండి ప్రోగ్రామ్ అనగా రాత్రి తనకు నాకు పరిచయం లేరు, నాకు తనకు పరిచయం లేరు. మేడం సో అనగానే అమ్మ చాలా బాగున్నాయి మీ కవితలే చదువుతున్నా, చాలా బాగా రాశారని చెప్పారు. వారికి కృతజ్ఞతలు. వెంకటరమణ సారు వంకసాలు సార్తో మాట్లాడలేదు నేను అసలు, ఇప్పుడే స్టేజ్ మీద చూస్తున్నా. నన్ను ఏంటంటే సారు శ్రీశ్రీ కవితల్లాగా ఉన్నాయన్నారు, నారాయణ రెడ్డి గారి కవితల్లాగా ఉన్నారు, బాల గంగాధర్ గారు. నిజంగా నా అదృష్టం అనుకుంటే ఇది నాకు మా అమ్మ మా తాతయ్య ఇచ్చిన నాకు వరం అదొకటి. సార్ కూడా బుక్ చిన్నదే, ఇందులో ఉన్న సబ్జెక్టు పెద్దదన్నారు. ఈ జన్మకి ఇంకేం కావాలి నాకు, అదృష్టం అది.
ఈ జన్మకి ఇంకా కాదు, ఇంకా రాయాలి. అక్కడికి ఆగమని చెప్పలేదు సార్.
అంటే నాకు అసలు నాకు సార్ ఏమంటారు, సేనాపతి సార్ అమ్మ అన్నీ బాగున్నాయమ్మ, ప్రభాకర్ సార్ కూడా ఇంత బాగా రాశారమ్మ మీరు, ఇంత బాగుంది, ఇంత డెప్త్ ఉందా అని అంటారు. కానీ నాకు అన్నిట్లలో ఇందులో నచ్చింది కలవరం అన్న కవిత చాలా బాగా నచ్చింది. నేను ఎట్లా రాసిన్నో అసలు ఏ విధంగా రాసిన్నో నాకు అర్థం అవ్వట్లేదు ఇప్పటికి కూడా. ఇంకో విషయం ఏంటంటే మా బాబు కూడా ఆర్ట్ వేస్తాడండి. వచ్చే మళ్ళా ఒక బుక్కు మా బాబుతోనే ముఖ చిత్రం తీసుకొస్తా. వివా విష్ణువర్ధన్ బాబు 20 years అబ్బాయి, ఆ బాబుతోనే నేను ముఖ చిత్రం వేస్తా సార్, వేయిస్తా. మా హస్బెండ్ పేరు భాస్కర్ రావు సార్, నా పేరు శశి కిరణ్మయి, మా బాబు పేరు విష్ణువర్ధన్. చాలా మంది అంటారు సూర్యుడు చంద్రుడు విష్ణు ముగ్గురు మీ ఇంట్లోనే ఉన్నారు. చాలు సార్, నా అదృష్టం ఇది. Thank you sir. నాకు ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. మాకు కుటుంబ సభ్యుల సహకారం అందరి ఉన్నది, అందరి ఆశీర్వబలంతో అభిమానులతోని అందరితోని నేను ఇంకా ముందుకు వెళ్తా. మీ సలహాలు సూచనలు మా ఫ్రెండ్స్ అందరి ఆశీర్వాదంతో ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకంటి.
Thank you madam.